శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రైతిన స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పావకైశ్చ సహస్రశః అర్పయిత్వా పురీం లంకాం అభివజ్యత మైథిలీం. సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుభ్రాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటితా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదలు వసతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
సుందరకాండ పదునొకొండవ సర్గము. ఈమెసీతకాదు అని నిర్ధారించుకొని హనుమంతుడు మరల అంతఃపురమునందు పానభూమియందును సీత కొరకై అన్వేషించుట, అతని మనసులో ధర్మలోపశంక కలుగుట, అది నివృత్తమగుట.
అవధూయ చ తాం బుద్ధిం బభూవావసిస్థ వవస్థిత స్తదా జగామ చాపరాం చింతాం సీతాం ప్రతి మహాకపిః. న రామేణ విముక్తా సా స్వప్తుమర్హతి భామిని న భోక్తుం నాప్యలంకర్తుం న పానముపసేవితుం. ఆ మహాకపి అంతకు ముందున్న తన ఆలోచనను మందోదరిని చూ మందోదరిని చూచి సీతయను భ్రాంతిని మార్చుకొనెను. సీతాదేవిని గూర్చి అతడు వేరొక విధముగా సరి అయిన ఆలోచన చేయసాగెను. రాముని పతి ఎడబాటునకు గురి అయిన సీతాదేవి ఇట్లు నిద్రించుట సంభవమా? ఆ స్థితిలో ఆమెకు అన్నపానాదుల మీదకి మనసే పోదు, ఆభరణముల విషయమే పట్టదు. నాణ్యం నరముపస్థాతుం సురాణామపి చేశ్వరం నహి రామసమః కశ్చిత్ విద్యతే త్రిదశేష్వపి. పరపురుషుడు ఎంతటి వాడైనను కడకు అతడు సురాధిపతియే అయినను అతనిని ఆమె దరిజేరదు. దేవతలయందు సైతము ఎవ్వడును రాముడితో సమానమైన వాడు లేడు. అన్యేయమితి నిశ్చిత్య భూయస్తత్ర చచార సః పానభూమౌ హరిశ్రేష్ఠః సీతా సందర్శనోత్సుకః. కనుక ఈమె సీతాదేవిని దేవి కానే కాదు అని నిశ్చయించుకొని ఆ కపివరుడు సీతా సందర్శనకై కుతూహలపడుచు పానభూమి యందు మరలా అన్వేషింపసాగెను. క్రీడితేనాపరాః క్లాంతా గీతేన చ తథాపరాః నృత్తేన చాపరాః క్లాంతాః పాన విప్రహతాస్తదా. ఆ పానభూమి యందు ఆటపాటలతో అలసిపోయిన వారు కొందరు, నృత్తములచే దస్సియున్నవారు మరికొందరు, మధుపానములచే మత్తిల్లి పడియున్నవారు ఇంకొందరు ఇంకను కొందరు గలరు. మురజేషు మృదంగేషు పీఠికాసు చ సంస్థితాః తథాస్తరణ ముఖ్యేషు సంవిష్టాచ్చ సంవిష్టాచ్చాపరా స్త్రియః. కొందరు స్త్రీలు మురజములను మృదంగములను చిన్న చిన్న పీఠములను ఆనుకొని నిద్రించుచుండిరి. మరికొందరు మేలైన ఆస్తరణములపై శయనించియుండిరి. అంగనానాం సహస్రేణ భూషితేన విభూషణైః రూపసల్లాపశీలేన యుక్తగీతార్థభాషిణా దేశకాలాభియుక్తేన యుక్తవాక్యాభిధాయినా రతాభిరత సంసుప్తం దదర్శ హరియూథపః. అచటి అంగనలు వివిధాలంకారములతో భూషితులై ఉండిరి. వారు తమ తమ అందచందములను గూర్చి సరసోక్తులాడుకొనువారు, తాము పాడెడి పాటల అర్థముల గూర్చి చర్చించుకొనువారు, దేశకాలములకు అనుగుణముగా ప్రవర్తించువారు, సందర్భోచితముగా సంభాషించువారు. అట్టి పెక్కుమంది అంగనలతో కూడి బాహ్య రతియందలి ఆసక్తితో అలసి సొలసి నిద్రించుచున్న రావణుని కపీశ్వరుడు చూచెను.
అన్యత్రాపి వరస్త్రీణాం రూపసంలాపశాలినాం సహస్రం యువతీనాం తు ప్రసుప్తం స దర్శ సదదర్శ హ. మరి ఒక చోట రూప సౌభాగ్యములను గూర్చి సల్లాపములను గావించువారును స్త్రీలలో అగ్రశ్రేణికి చెందినవారును అయిన పెక్కుమంది యువతులు నిద్రించుచుండగా ఆ హనుమంతుడు చూచెను. తాసాం మధ్యే మహాబాహుః సుశుభే రాక్షసేశ్వరః గోష్ఠే మహతి ముఖ్యానాం గవాం మధ్యే యథా వృషః. ఒక విశాలమైన గోశాల యందు ఉత్తమ జాతి ఆవుల మధ్య ఒక ఆంబోతు వలె మహాబాహువైన రావణుడు ఆ తరుణీమణుల మధ్య శోభిల్లుచుండెను. స రాక్షసేంద్ర సుశుభే తాభిః పరివృతః స్వయం కరేణుభిర్యథారణ్యే పరికీర్ణో మహాద్విపః. అరణ్యమునందు ఆడు ఏనుగులచే పరివృతమైన ఒక మదపుటేనుగు వలె రాక్షసరాజు ఆ లావణ్యవతులచే పరివృతుడై రాజిల్లుచుండెను. సర్వకామైరుపేతాం చ పానభూమిం మహాత్మనః దదర్శ హరిశార్దూలః తస్య రక్షపతి పతేర్గృహే. మహాకాయుడైన ఆ రావణుని శయన మందిరమున వివిధ భోగ్య వస్తువుల భోగ్య వస్తువులతో కూడిన పానభూమిని ఆ కపివరుడు తిలకించెను. మృగాణాం మహిషాణాం చ వరాహాణాం చ భాగశః తత్ర న్యస్తాని మాంసాని పానభూమౌ దదర్శ సః. ఆ పానభూమి యందు వేర్వేరుగా ఉంచబడిన లేళ్ల, దున్నల, అడవి పందుల మాంసఖండములను ఆ హనుమంతుడు చూచెను. రాక్మేషు చ విశాలేషు భాజనేష్వర్ధభక్షితాన్ దదర్శ హరిశార్దూలో మయూరాన్ కుక్కుటాంస్తథా. అక్కడ పెద్ద పెద్ద బంగారు పాత్రలలో సగము తిని సగము తిని వదిలివేయబడిన నెమళ్ళ, కోళ్ల మాంసఖండములను ఆ కపివరుడు గాంచెను. వరాహ వార్ధ్రానశకాన్ దధిసౌవర్చలాయుతాన్ శల్యాన్ మృగమయూరాంశ్చ హనుమాన హనుమానన్వవైక్ష వవైక్షిత వవైక్షత. పెరుగుతో రుచకము అను లవణముతోడను కలిపి వండిన అడవి పందులు, ఖడ్గమృగములు, ముళ్ళపందులు, లేళ్లు, నెమళ్ళు మొదలగు జంతువుల మాంసఖండములను ఆ మారుతి వరుసగా చూచెను. క్రకరాన్ వివిధాన్ సిద్ధాన్ చకోరానర్ధభక్షితాన్ మహిషానేక శల్యాంశ్చ ఛాగాంశ్చ కృతనిష్ఠితాన్. బాగుగా వండబడిన కొక్కెర పక్షులు, వివిధములైన చకోరములు, మహిషములు, మత్స్యములు, మేకలు మొదలగు వాటి మాంసఖండములను సగము భక్షించి వదిలివే వదిలివేయబడిన వానిని మారుతి గాంచెను. లేహ్యానుచ్చావచాన్ పేయాన్ భోజ్యాని వివిధాని చ తథా మల్లవనోత్తమంసైః వివిధైరాగషాడభైః. వివిధములైన పచ్చళ్లను, పానీయములను, భోజ్య వస్తువులను మరియు పులుపు, ఉప్పు మొదలగు షడ్రసోపేతములైన తినుబండారములను ఆ కపీశ్వరుడు గాంచెను. హారనూపుర కేయూరైః అపవిద్ధైర్మహాధనైః పానభాజన విక్షిప్తైః ఫలైశ్చ వివిధైరపి. వివిధ అటునిటు చెల్లాచెదరై చెల్లాచెదురుగా పడియున్న అమూల్య హారములను, అందెలను, కేయూరములను, వివిధములగు ఫలరసములతో నిండిన పానపాత్రలను ఆ మారుతి వీక్షించెను. కృతపుష్పోపహారాభూః అధికం పుష్యతి శ్రియం తత్ర తత్ర చ విన్యస్తైః సుశ్లిష్టైః శయనాసనైః పానభూమిర్వినా వహ్నిం ప్రదీప్తోవ ప్రదీప్ ప్రదీప్తేవోపలక్ష్యతే బహుప్రకారైర్వివిధైః వరసంస్కార సంస్కృతైః మాంసై మాంసైః కుల సంపృక్తైః పానభూమిగతైః పృథక్ దివ్యాః ప్రసన్నా వివిధాః సురా కృతా కృతసురా అపి శర్కరా సవమాధ్వీక పుష్పాసవ ఫలాసవాః వాసచూర్ణైశ్చ వివిధై దృష్టాస్తైః స్తైః పృథక్ పృథక్. అచ్చటచ్చట బాగుగా అమర్చబడిన శయనాసము శయనాసనముల తోడను, అలంకారార్థమై వెదజల్లబడిన పువ్వుల తోడను అచ్చటి నేల మిక్కిలి శోభావహమై ఆ పానభూమి అగ్ని లేకుండగానే వివిధ జ్వాలలతో వెలుగొందుచున్నదా ఎనునట్లు ఉండెను. ఘుమఘుమలాడునట్లు బాగుగా పలు రీతులలో వండబడినవి, పానశాలయందు నేర్పుగా అమర్చబడినవి అయిన మాంసములను, దివ్యములైన రుచికరములైన వివిధములగు సహజ మద్యములను శర్కరలతో, తేనెలతో, పూదేనెలతో, ఫలములతో సిద్ధపరచబడి నానా విధములగు సువాసన చూర్ణములతో వేర్వేరుగా కలపబడిన కృత్రిమ మద్యములను మారుతిగాంచెను. సంతతా సుశుభే భూమిః మాల్యైశ్చ బహు సంస్థితైః హిరణ్మయైశ్చ వివిధైః భాజనైః స్ఫాటికైరపి. అనేక విధములైన పూలమాలల తోడను, బంగారు పాత్రలతోడను, స్ఫటిక పాత్రలతోడను నిండినదై ఆ పానభూమి మిక్కిలి శోభించుచుండెను. జాంబూనదమయైశ్చాన్యైః కరకైరభిసంవృతా రాజతేషు చ కుంభేషు జాంబూనదమయేషు చ పానశ్రేష్ఠం తదా భూరి కపిస్తత్ర దదర్శ హ. సోపశ్యచ్చాత కుంభాని సీధోర్మణిమయాని చ. రాజతాని చ పూర్ణాని భాజనాని మహాకపిః క్వచిదర్థావశేషాని క్వచిత్ క్వచిత్ పీతాని సర్వశః. క్వచిన్నైవ ప్రపీతాని పానాని స పానాని స దదర్శ హ. క్వచిద్ భక్ష్యాంశ్చ వివిధాన్ క్వచిత్ పానాని భాగశః క్వచిదన్నావశేషాని పశ్యన్ వై విచచార హ. ఇంకను బంగారముతో నిర్మితములైన కొమ్ము చెంబులతో గూడిన ఆ భూమి ఎంతయో శోభించుచుండెను.
వెండి బంగారు కడవలలో పూర్తిగా నింపబడిన మేలైన మద్యములను అక్కడ ఆ ఆ సమయమున కపీశ్వరుడు చూచెను. అతడు చెరుకు రసముతో సిద్ధమైన మద్యముతో నిండి ఉన్న మణిమయములైన బంగారు పాత్రలను వెండి పాత్రలను దర్శించెను. కొన్ని చోట్ల పాత్రలలోని మద్యము సగము త్రాగబడి ఉండెను. మరికొన్ని పాత్రలోని మద్యము పూర్తిగా త్రాగబడి ఉండెను. కొన్ని తావుల పాత్రలోని మద్యమును ఎవరు తా ఎవరునూ తాకలేదు. ఈ దృశ్యములను అతడు వీక్షించెను. కొన్ని ప్రదేశముల యందు పెక్కు విధములగు భక్ష్యములను, కొన్ని తావుల వేర్వేరుగానున్న మద్యములను, తినగా మిగిలిన అన్నములను కొన్ని చోట్లను చూచుచూ ఆ మారుతి అంతటను సంచరించెను. క్వచిత్ ప్రభిన్నైః కరకైః క్వచిదాలోళితైర్ఘటైః క్వచిత్ సంపృక్తమాల్యాని జలాని చ ఫలాని చ. కొన్ని చోట్ల చిన్న చిన్న పాత్రలు పగిలియుండెను. మరికొన్ని తావుల ఘటములు దొర్లియుండెను. మరికొన్ని ప్రదేశముల యందు మిశ్రితములైన మాలలు, జలములు, ఫలములు పడియుండెను. శయనాన్యత్ర నారీణాం శుభ్రాణి బహుధా పునః పరస్పరం సమాశ్లిష్య కాశ్చిత్ సుప్తా వరాంగనాః. ఒకచోట స్త్రీల యొక్క తల్పములు అనేక ఆకారములు కలిగి కలిగి స్వచ్ఛములై ఉండెను. వాటిపై కొంతమంది తరుణీమణులు పరస్పరము కౌగిలించుకొని పరుండియుండిరి. కాశ్చిచ్చ వస్త్రమాన్యస్యాః స్వపంత్యాః పరిధాయ చ ఆహృత్య చాబలాః సుప్తా నిద్రాబలపరాజితాః. పూర్తిగా నిద్రమత్తులోనున్న కొందరు స్త్రీలు నిద్రించుచున్న పక్కనున్న స్త్రీల యొక్క దుప్పట్లను లాగుకొని కప్పుకొనిరి. తాసాముచ్ఛ్వాస స్వవాతేన వస్త్రం మాల్యం చ గాత్రజం నాత్యర్థం స్పందతే చిత్రం ప్రాప్య మందమివానిలం. ఆ స్త్రీల ఉచ్ఛ్వాస నిశ్వాసములకు వారి శరీరముపై గల వస్త్రములు మాలలు పిల్లవాయువులకు కదిలినట్లుగా చిత్రముగా స్వల్పముగా కదులుచుండెను. చందనస్య చ శీతస్య సిధోర్ సీధోర్మధురస్య సీధోర్మధురస్య చ వివిధస్య చ మాల్యస్య ధూపస్య వివిధస్య చ. అచట చల్లని చందనములు, చెరుకు రసములతో తేనెలతో సిద్ధపరచబడిన మద్యములు, పరిమళములను వెదజల్లుచు వెదజల్లుచున్న మాల మాలలు, ఘుమఘుమలాడు ధూపములను గలవు. బహుధా మారుతస్తత్ర గంధం వివిధ ముద్వహన్ రసానాం చందనానాం చ ధూపానాం చైవ మూర్ఛితః. అచట ప్రసరించుచున్న వాయువు ఆ రసచందన ధూపాదుల వివిధ సుగంధములను అంతటను వ్యాపింపజేయుచుండెను. ప్రవవౌ సురభిర్గంధో విమానే పుష్పకే తదా శ్యామవదాతాస్తత్రాన్యాః కాశ్చిత్ కృష్ణావరాంగనాః కాశ్చిత్ కాంచన వర్ణాంగ్యః వర్ణాంగ్యః ప్రమదా రాక్షసాలయే తాసాం నిద్రావసత్వాశ్చ మదనేన విమూర్ఛితం పద్ పద్మినీనాం ప్రసుప్తానాం రూపమాసీద్యథైవ హి. ఏవం సర్వమశేషేణ రావణాంతఃపురం కపిః దదర్శ సుమహాతేజా న దదర్శ చ జానకీం.
అప్పుడు ఆ సువాసనలు పుష్పక విమానమునందు నలు నలుమూలలా వ్యాపించెను. ఆ రావణ మందిరమున కొందరు స్త్రీలు మనోహరమైన ఛాయ గలవారు, కొందరు స్వచ్ఛమైన శ్యామవర్ణము గలవారు, మరికొందరు బంగారు వన్నెవారును గలరు. రతికేళిలో అలసిపోయి ఉండుట వలనను నిద్రాప్రభావమునను ఆ నిద్రించుచున్న వారి రూపము ముకుళించుకొనియున్న పద్మముల వలె నుండెను. మహా తేజస్శాలి అయిన మారుతి ఈ విధముగానున్న రావణాంతఃపురమునందు అంతటను అడుగడుగునను గాలించెను. కానీ సీతాదేవి మాత్రం కనబడలేదు. నిరీక్షమానశ్చ తదా తాః స్త్రియః స మహాకపిః జగామ మహతీం శంకాం ధర్మసాత్వసశంకితః. ఆ స్త్రీలను చూచుచున్న కపివరుడు తన వలన ధర్మలోపము జరిగినదేమో అను తీవ్రమైన సందేహమునకు లోనయ్యెను. పరదారావరోధస్య ప్రసుప్తస్య నిరీక్షణం ఇదం ఖలు మమాత్యర్థం ధర్మలోపం కరిష్యతి. అంతఃపురమునందు ఇట్లు గాఢనిద్రలోనున్న పరకాంతలను చూచితిని, దీనివలన నా బ్రహ్మచర్య ధర్మనిష్ట దెబ్బతినునేమో. నహి మే పరా పరదారాణాం దృష్టిర్విషయవర్తిని అయం చాత్ర మయా దృష్టః పరదార పరిగ్రహః. పరసతుల విషయమున నాకెన్నడూనూ విషయవాసన దృష్టియే లేదు. పైగా పరదారులను పరిగ్రహించిన ఈ దుష్ట రావణుడు కూడా ఇప్పుడు నా కంటబడెను. తస్య ప్రాదురభూచ్చితాం భూచ్చింత పునరన్యా మనస్వినః నిశ్చితైకాంతచిత్తస్య కార్యనిశ్చయదర్శిని. హనుమంతుడు మిక్కిలి మనోబలము గలవాడును గలవాడు నిశ్చయించుకున్న లక్ష్యమునందు ఏకాగ్ర చిత్తము కలిగి ఉండువాడు. అట్టి మారుతి మనస్సున కర్తవ్య నిశ్చయమునకు తోడ్పడు చక్కని ఆలోచన తలుక్కున మెరిసెను. కామం దృష్టా మయా సర్వా విస్వస్తా రావణస్త్రియః నహి మే మనసః కించిత్ వైకృత్యముపపద్యతే. నిద్రించుచున్న రావణ స్త్రీలను అందరినీ పరికించి చూచినది వాస్తవమే, అయినను నాలో ఎట్టి మనోవికారము కలుగలేదు. మనోహి హేతుస్సర్వేషాం ఇంద్రియాణాం ప్రవర్తనే శుభాశుభ స్వవ స్వవస్థాసు తచ్చ మే సువ్యవస్థితం. శుభ విషయముల ఎందును అశుభ విషయముల ఎందును సమస్తమైన ఇంద్రియముల తీరుతెన్నులకు మనస్సే కారణము. కానీ నా మనస్సు ఈ పరిస్థితులలో కూడా ఎట్టి వికారలో వికారములకు లోనుగాక సన్మార్గమును నిశ్చలముగా నున్నది. నాన్యత్ర హి మయా శక్య వైదేహి పరిమార్గితుం స్త్రియో హి స్త్రీషు దృశ్యంతే సదా సంపరిమార్గణే. వైదేహి మరి ఒక చోట ఎక్కడను వెదకను? స్త్రీలను స్త్రీ సమూహముల మధ్యనే వెదకవలెను గదా. యస్ యస్య సత్వస్య యా యోనిః తస్యాం తత్పరిమార్గ్యతే న సఖ్యా ప్రమదానష్టా మృగీషు పరిమార్గితుం. ఒక ప్రాణిని ఆ జాతి ప్రాణుల మధ్యనే వెదకవలెను. తప్పిపోయిన స్త్రీని లేళ్ల మధ్య వెదుకుట వలన ప్రయోజనము ఉండదు గదా.
తదిదం మార్గితం తావత్ శుద్ధేన మనసా మయా రావణాంతఃపురం సర్వం దృశ్యతే న చ జానకి. అందువలన నిర్మలమైన మనస్సుతో నేను ఈ రావణాంతఃపురమును నిశిత దృష్టితో పూర్తిగా గాలించితిని, కానీ జానకీదేవి మాత్రము కనబడలేదు. దేవగంధర్వ కన్యాశ్చ నాగకన్యాశ్చ వీర్యవాన్ అవేక్షమానో హనుమాన్ నైవాపశ్యతి పశ్యత జానకీం. సీతాన్వేషణ చేయుచున్న పరాక్రమశాలియగు హనుమంతునకు దేవగంధర్వ నాగకన్యలు కనపడిరి గాని సీతాదేవి మాత్రం కనిపింపలేదు. తాను పశ్యన్ కపిస్తత్ర పశ్యంశ్చాన్యా వరస్త్రియః అపక్రమ్య తదా వీరః ప్రధ్యాతుముపచక్రమే. వీర వీరుడైన హనుమంతునకు అక్కడ సీతాదేవి తప్ప ఇతర స్త్రీలు ఎందరో కనబడిరి. అప్పుడు అతను కొంచెము దూరముగా వెళ్ళి మరలా దీర్ఘాలోచన లోచనలో పడెను. స భూయస్తు పరం శ్రీమాన్ మారుతిర్యన్ మారుతిర్యత్నమాస్థితః ఆపానభూమిముత్సృజ్య తాం విచేతుం ప్రచక్రమే. సర్వ శుభలక్షణములతో ఒప్పుచున్న హనుమంతుడు ఆ పానభూమి నుండి వెలుపలికి వచ్చి తన ప్రయత్నమునకు కృతనిశ్చయుడై మరలా ఆ రావణాంతఃపురమున సీతాదేవిని వెదుకసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకాదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది పదునొకొండవ సర్గము.